హాయ్ ఫ్రెండ్స్, కథా ప్రారంభానికి ముందు ఇటువంటి stories మీ ముందుకు తీసుకురావడానికి చాలా కష్టపడుతున్నాను. దానికోసం మీరు దయచేసి ఈ వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి. దాని ద్వారా యూట్యూబ్ ఈ వీడియోని ఇంకొంతమందికి సజెస్ట్ చేస్తుంది. వీడియో కంప్లీట్ అయ్యాక మీ విలువైన అభిప్రాయాన్ని కింద కామెంట్ చేయండి. సో లేట్ చేయకుండా కథలోకి అయితే వెళ్ళిపోదాం.
రుద్రదేవ్ నలుగురు రాజుల పురాతన గ్రంథాన్ని ఏకీకృతం చేయాలనే సంకల్పంతో మొదటి భాగం కోసం బేతాళేశ్వర మఠానికి వెళ్ళి తన మిత్రుడు భద్రాన్ని కోల్పోతాడు. రెండవ భాగం కోసం శోకలత లోయలో రక్తపు చతురస్రంలో జీవన్మరణ పోరాటం చేసి రెండవ సంపుట సంపాదిస్తాడు. ఇప్పుడు మూడవ భాగం కోసం వేట మొదలైంది. కానీ ఈసారి వేట జ్ఞాపకాలతో కూడిన మాయలోకి వెళ్ళబోతుంది. రుద్ర తన చేతిలో మొదటి రెండు సంపుటాలతో ఋషుల అరణ్యం వైపు ప్రయాణం ప్రారంభిస్తాడు. శోకలత లోయ బయట వదిలిన తన స్నేహితులు వీర, మాయా, శ్వేతలకు రెండవ సంపుటాన్ని చూపించగా అందులో ఒక కోడ్ ఉంటుంది. అది చూపు వెనకాల మాయ ఉంటుంది, మాటల వెనకాల రహస్యం, గతం తినే అడవి, అదే నీ మర్మాన్ని పరీక్షిస్తుంది అని రాసి ఉంటుంది. దానిని పండితురాలు, తాత్వికవేత్త అయిన శ్వేత దానిని డీకోడ్ చేయగా అది అమోఘవనం గురించి చెబుతుంది. ఆ ప్రదేశం ఋషులు తమ జ్ఞాపకాలను శక్తిగా మార్చిన ప్రదేశం. అక్కడికి వెళ్ళాలంటే కేవలం భౌతిక దారి కాదు, మనసు నిరాడంబరంగా ఉండాలి. ముగ్గురు రుద్ర వెంట పయనమవుతారు. ఆ మార్గం ఎడారి, లోయలు, నల్లటి శిలలతో నిండి ఉంటుంది. చివరకు ఒక తలుపులేని అడవిలోకి ప్రవేశిస్తారు. కానీ మాయ తన తంత్రశక్తితో ప్రతి ద్వారంలోనికి కాకుండా తన అంతరంగంలోకి తెరవాలి అని ఒక మంత్రం జపించి మార్గాన్ని తెరుస్తుంది. ఈ మధ్యలో వీర అడుగుతాడు, రుద్ర, మూడవ సంపుట దొరికినా మనం మిగిలిన మన మిత్రులను పొందగలమా అని. రుద్ర నవ్వకుండా తల తిప్పి చూశాడు. నేను ఇప్పటి వరకు ఓ గ్రంథాన్ని వెతుకుతున్నాను అనుకున్నా, కానీ అది నన్నే చదవబోతుంది అని. అరణ్యంలో అడుగుపెట్టిన వెంటనే వారిని ఒక బంగారు అద్దం ఆపుతుంది. అది జ్ఞాపకాల అద్దం. దీనిని తాకిన ప్రతి ఒక్కరికి వారి లోతైన బాధలు బహిర్గతమవుతాయి. వీర ముందు దాన్ని తాకాడు. చిన్నప్పుడు తన తల్లి చనిపోయినప్పుడు రుద్ర అతన్ని ఎందుకు వదిలేశాడో గుర్తొచ్చింది. కన్నీళ్లతో వెనక్కు వచ్చి కూర్చున్నాడు. మాయ దానిని తాకగానే తన గురువు అయిన మాంత్రికుడు తన శక్తిని దుర్వినియోగం చేశాడన్న బాధ అందులో కనిపించింది ఆమెకు. శ్వేత ఒక పురాతన గ్రంథాన్ని రక్షించలేకపోయినందుకు తనకు తగిలిన శాపం కనిపించింది. రుద్రాకి కనిపించినవి భద్ర అర్ధమరణ స్థితిలో రుద్రను చూస్తూ నేను నమ్మినవాడు నన్నే వదిలేశాడు అన్నట్లు చూస్తున్న దృశ్యం కనిపించింది. తన తల్లి అగ్ని పరీక్ష ఎందుకు ఎదుర్కోవాల్సి వచ్చిందో కనిపించింది. చివరిగా అతని తండ్రి నిజస్వరూపం. అతడు ఒక రాక్షస వంశానికి చెందినవాడు, రాక్షస వంశీయుడు. ఇవన్నీ చూసి రుద్ర దీర్ఘంగా శ్వాస ఆపుకుని నిల్చున్నాడు. మాయ అతన్ని ఓదార్చి, తట్టి చెప్పి, నీ జ్ఞాపకాలను మరిచేందుకు కాదు, అవి నిన్ను నిర్మించినది. అవి నిన్ను తినే శత్రువులుగా కాకుండా శక్తిగా మార్చుకో అన్నది. రుద్ర తన మనస్సులో మెదిలే అనేక విషయాలతో అతలాకుతలంగా మారి తన ఆలోచనలతో ఉక్కిరిబిక్కిరి అవుతున్నాడు. కానీ తను కొంతసేపటికి తన మనస్సును స్థిమితపరచుకొని ధ్యానంలో కూర్చుని తన ఆలోచనలు విడిచిపెట్టేశాడు. దానితో జ్ఞాపకాల అద్దం పగిలిపోయింది. అరణ్యంలోకి ఒక మార్గం తెరుచుకుంటుంది. వాళ్ళు ఒక లోతైన ప్రాంగణంలోకి వచ్చారు. అక్కడ నలుగురు ఋషులు ఒక వేదాంత వలయంపై కూర్చుని వారి చుట్టూ రక్షణ వలయంతో మధ్యలో ఒక మండలాన్ని ఏర్పరిచి ఉంటుంది. ఋషులు ఈ విధంగా చెప్పారు. నీవు వస్తావని మాకు తెలుసు రుద్ర. ఎన్నో సంవత్సరాల నుండి నీ రాక కోసం ఎదురు చూస్తున్నాము. రుద్ర, నా గురించి మీరు కొన్ని సంవత్సరాల నిరీక్షణ ఎందుకు చేస్తున్నారు? ఈ గ్రంథాన్ని నేనే ఎందుకు సంపూర్ణం చేయాలి అని అడగగా ఋషులు, ఈ శక్తి గ్రంథం శాపగ్రంథంగా మారడానికి కారకుడివి నువ్వు. అందుకే ఈ గ్రంథాన్ని నీవే సంపూర్ణం చేయాలి. అది విధి. నీ అన్ని ప్రశ్నలకు నీకు త్వరలోనే సమాధానం చే తెలుస్తుంది అని చెప్పారు ఋషులు. మూడవ సంపుట ఇక్కడే ఉంది, కానీ అది నీవు నీ గతాన్ని మర్చిపోతేనే లభిస్తుంది అని చెబుతారు ఋషులు. దానికి శ్వేత ముందుకు వచ్చి రుద్రతో ఎలా ఉంటుంది, ఋషుల వాక్యాలను గౌరవించాలి రుద్ర, కానీ మాయను కూడా అర్థం చేసుకోవాలి. జ్ఞాపకాల త్యాగం అంటే అవి లేకపోవడం కాదు, వాటిని అధిగమించడం అని అర్థం. ఋషులు మంత్రం జపించడం ప్రారంభిస్తారు. మాయ తన తంత్రశక్తిని వినియోగించి మండలంపై దృష్టి కేంద్రీకరించగా రుద్ర తన రెండు సంపుటాల శక్తిని కలిపి ఒక మంత్రాన్ని జపిస్తాడు. నిజాన్ని మార్చేది కాదు, నిజాన్ని నిలబెట్టేదే గ్రంథం అని నమ్మాడు రుద్ర. దానితో ఋషుల వలయం కరిగిపోయి మధ్యలో గల మండలం తెరుచుకొని వెలుగులతో సంపుటా వస్తుంది. మూడవ సంపుటాను తాకగానే రుద్రకి ఋషులందరి నుంచి ఒక మాట వినబడింది. నీకొచ్చిన శక్తి స్మృతి తారకం. నీ ప్రతి చూపుతో మరొకరి గతం కనిపిస్తుంది. ఆశ్చర్యంగా రుద్ర మాయను చూడగా ఆమె గత జన్మలో ఒక పల్లె దేవతగా పూజింపబడినట్టు కనిపించింది. వీరాలో అతనిలోని భయాన్ని, తన మీద తనకు గల అస్థిరత్వాన్ని చూశాడు. శ్వేతలో శాస్త్ర పండితురాలిగా తనను తాను తక్కువ చేసుకుని దుఃఖంతో బాధపడుతున్నట్లు కనిపించింది. అరుణ కిరణాల్లో మూడవ సంపుట ప్రకాశించింది. అందులో ఓ వాక్యం చివరి భాగంలో, నాలుగు రాజుల సింహాసనం వద్ద అక్కడ నీ జ్ఞాపకాలే నీ ఆయుధం, కానీ మిగిలిన వారి జ్ఞాపకాలను నీవే మోస్తావు అని ఉంది. చివరి మలుపులో మూడవ సంపుట సంరక్షకుడు హెచ్ నల్లగా పొగలోంచి ఒక రూపం బయటపడింది. అతని ముఖం రుద్ర తండ్రిని పోలి ఉంటుంది. సంరక్షకుడు రుద్రతో, నీవు మూడవ సంపుట పొందినా నాలుగవ సంపుట నీ మనస్సును విరిగినప్పుడే చేతికి వస్తుంది. జ్ఞాపకాల మోత నీ శక్తిని తినేస్తుంది రుద్ర అనగా రుద్ర గట్టిగా సమాధానం చెప్తాడు. నా గతం నాకు భయం కాదు, అది నాకు దారి చూపే జ్యోతి అని.
వీర, మాయా, శ్వేత ముగ్గురు రుద్రాన్ని నమ్ముతూ సపోర్ట్ చేస్తూ నిలబడ్డారు. మూడవ సంపుట ప్రకాశిస్తూ నలుపుని చెదరగొట్టింది. మూడవ సంపుట చేతికి వచ్చేసరికి రుద్రకి మరింత లోతైన విజ్ఞానం వచ్చింది. మాయా, వీర, శ్వేత ముగ్గురు అతని పక్కనే ఒక్కొక్కరు ఒక్కొక్క మార్గదర్శక శక్తిగా మారారు. చివరి సంపుటా కోసం ప్రయాణం నలుగురు రాజుల సింహాసనం వైపు మొదలైంది. ఇక ప్రయాణం ఒక గ్రంథం కోసం మాత్రమే కాదు, ఒక చరిత్రను సరిచేయడం కోసం కూడా. సో హోప్ you guys ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. సో ఈ వీడియోలో ఏ పార్ట్ మీకు బాగా నచ్చిందో కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. Thanks for watching. Wait for the episode five. Thank you.